మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చిమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువనే ఈ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చిన్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరస వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ జీవము కలిగిన దేవుని పిల్లారు, ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో ఆ మాటలు మనం ఒకసారి ధ్యానం చేసుకుందాం. చూడగలిగితే ప్రకటన గ్రంథము మూడో అధ్యాయం ఇరవై రెండో వచనంలో ఒక మంచి మాట రాయబడింది. దేవుని పిల్లారా, ప్ర సంఘములతో ఆత్మ చెప్పుతున్న మాట చెవులు గలవాడు వినుగాక అని చెప్పాడు. అంటే సంఘములతో ఆత్మ చెప్పుతున్న మాట చెవులు గలవాడు వినుగాక అన్నాడు. అంటే జీవ గ్రంథములో ఉన్న మాటలు సంఘములో ఆత్మ చెప్పుతున్న మాటలు అంటే దైవజనుడులో పరిశుద్ధాత్ముడు ఉండి సంఘములో మాటలు చెప్పుతున్నప్పుడంట చెవులు గలవాడు వినగలడంట దేవుని పిల్లారు. అంటే ఈ మాటలు అందరు వినలేరా అంటే వినలేరు దేవుని పిల్లారా. విని కొంతమంది ఏమనుకుంటారంటే నాకు నా తప్పులన్నీ ఎత్తు చూపుతున్నారు, నా గురించే మాట్లాడుతున్నారని ఆ మాటల వలన హృదయాన్ని కఠినపరుచుకునే వాళ్ళు ఉన్నారు. ఆ మాటలు విని అయ్యో ఇంత అద్భుతంగా ఈ మాటలు నాతో దేవుడు ఈరోజు మాట్లాడాడని సంతోషపడే వాళ్ళు ఉన్నారు. కొంతమంది అయితే మాటలు చెవును కూడా పెట్టని వారు కూడా ఉంటారు దేవుని పిల్లరా. అందుకనే దేవుడు మనకు అనుచం సంఘములతో అంటే సంఘములో దైవజి పరిశుద్ధాత్ముడు మాట్లాడుతున్నప్పుడు ఆ మాటలు ఎవ్వరు వినగలరంటే చెవులు గలవాడు విని వాటిని హృదయములో దాచుకొని ఆ మాటల ప్రకారం బ్రతుకుతుంటాడు, జీవిస్తుంటాడు, చెల్లించుతుంటాడు దేవుని పిల్లలు. కనుక మనం సంఘములో చెవులు గలవారమై ఆయన మాటలు విని ఆ మాటల ప్రకారం మనం బ్రతికేవారుగా ఉండినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. అయ్యా, సంఘములతోనూ మాట్లాడుతున్నప్పుడు నైనా ఆ మాటలు మేము చెవుగలవారమై వినినైనా మా హృదయాల్లో మేము పదిలపరుచుకొని వాక్యానుసారంగా నడవటానికి, బ్రతకడానికి, విశ్వాసం కలిగి ఉండటానికి అట్టి మనసు మాకు ఆయుధముగా ధరింపచేసి మమ్మల్ని విశ్వాసముల ఐశ్వర్యవంతులు చేయమని తండ్రి నీ సన్నిధానంలో బ్రతిమలాడుకుంటున్నాము నాయనా. ఎంతమంది అయితే నైనా నీ వాక్యమును అంగీకరించక తండ్రి తృణీకరించినైనా నీకు విరోధములుగా మారి ఉన్నారు. అట్టి బిడ్డలు హృదయాలు కూడా మీరు మార్చి నీ వైపు తిరిగి చెవులు గలవారై నీ మాటలు వినే భాగ్యం అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడనేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమెన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.